మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్ము ఏర్పరచుకుని నియమించితిని. ప్రియ దైవజనమా, దేవుడు మనము ఫలించుటకు మన ఫలము నిలిచియుండుటకు ఏర్పరచుకున్నానని ఈ వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. మొదట మానవుని సృజించినప్పుడు కూడా ఫలించి అభివృద్ధి పొందమని దేవుడు ఆజ్ఞాపించాడు. అది కేవలము శారీరకముగానే కాదు గాని ఆత్మీయముగా కూడా మానవుని నుండి ఫలభరితమైన జీవితాన్ని దేవుడు ఆశించాడు. మరి మనము ఫలించాలి అంటే ఏం చేయాలి? అదే అధ్యాయము ఐదో వచనంలో మనం చూసినట్లయితే, ఎవడు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. అవును ప్రియ దైవజనమా, మనము దేవునిలో నిలిచి ఉండాలి. దేవుడు మనలో నిలిచి ఉండాలి. దేవునితో అంటుకట్టబడిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. మనలో దేవుడు నిలిచి ఉండాలి అంటే మొదటగా మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. ఆయనలో మనము నిలిచి ఉండాలి అంటే దేవునికి హేయమైనవి మనము విడిచిపెట్టాలి. ప్రియ దైవజనమా, ఈ సంవత్సరాంతములో మనము ప్రవేశిస్తూ ఉండగా దేవుడు మనలను మరొక మారు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆత్మీయముగా ఫలభరితమైన జీవితము లేకుండానే ఈ సంవత్సరము కూడా మన జీవితములో ముగిసిపోతూ ఉన్నదా? ఒక్కసారి పరిశీలించుకుందాము. ఆయనతో సహవాసము చేసే బిడ్డలుగా, ఆయనలో నిలిచి ఉండే బిడ్డలుగా, ఆయన మనలో నిలిచి ఉండడానికి అర్హులముగా దేవుని ఎదుట మనము కనపడుతూ ఉన్నామా? దేవుడు ఆశించిన మారు మనస్సుకు తగిన ఫలము మనము ఫలిస్తూ ఉన్నామా? వెలుగు ఫలము, ఆత్మ ఫలము, నీతి ఫలము, ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథము మనము ఏ విధంగా ఫలించాలో తెలియజేస్తూ ఉంది. అటువంటి మంచి ఫలములు ఫలించే బిడ్డగా దేవుని కనుల ఎదుట మన జీవితము ఉన్నదా? ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ అటువంటి ఫలభరితమైన జీవితము మనలో లేకుంటే ఒకానొక దినాన నరకాగ్నిలో పడవేయబడవలసి వస్తుంది. ఆ దినం రాకముందే, మన ప్రాణం పోకముందే మన జీవితాలను సమయముండగానే సరిచేసుకుందాము. ఫలించడానికి ఒక అడుగు ముందుకు వేద్దాము. మనము ఫలించుట వలన దేవుడు మహిమపరచబడతాడు. మనం ఆయన శిష్యులముగా తీర్చిదిద్దబడతాము. అంతటి గొప్ప ధన్యతను మనం పొందుకుందాము. ఆయన మహిమపరచబడడానికే, ఆయన మహిమ కొరకే దేవుడు మనలను సృజించాడు.
అట్టి మహిమ ఆయన పొందుకోవాలి అంటే ఈ లోకములో ఆయన కొరకు మనము ఫలించే వరముగా ఉండాలి. మన జీవితాలు దేవుడు ఒక్కసారి ఈ సంవత్సరాంతములో పరికించి చూచినప్పుడు ఆయన ఎదుట ఫలములు లేని ఒక నిష్ప్రయోజనమైన జీవితాన్ని మనం కలిగి ఉంటే ఆత్మదేవుడు దుఃఖిస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంతవరకు ఈ సంవత్సర కాలమంతా వేటి కొరకు నీ సమయాన్ని వెచ్చించావు? నీ జీవితంలో మరొక సంవత్సరము దొర్లిపోవడానికి సమీపముగా ఉన్నది. వింటున్నావా ప్రియమిత్రమా? దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా ఇకనైనా ఫలభరితమైన జీవితము జీవించడానికి ఒక బలమైన తీర్మానము తీసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. ఒక్క అడుగు మనము వేస్తే ఆయన మన చేయి పట్టి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మీయంగా ఆయనలో నిలిచి ఫలించడానికే దేవుడు మనలను ఏర్పాటు చేసుకొని నియమించాను అని మరొక్కసారి జ్ఞాపకము చేస్తూ ఉండగా ఆ నియామకములోనికి రావడానికి అభ్యాసము చేసుకుందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాగణుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి దేవా. నీ కొరకు ఫలించడానికే మమ్మల్ని ఏర్పాటు చేసుకొని నియమించినావని ఈ దినం మాతో మాట్లాడినారు. ఇంతవరకు ఈ వాక్యము వింటున్న మాలో ఫలభరితమైన జీవితము లేకుండా నీ కనుల ఎదుట నిష్ఫలముగా, నిష్ప్రయోజనముగా మేముండి ఉంటే దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మాలో మీరు నిలిచి ఉండులాగున మమ్మల్ని పరిశుద్ధపరచండి. మీలో మేము నిలిచి ఉండులాగున మీకు హేయమైన వాటినన్నిటినీ విడిచిపెట్టే స్థిరమైన మనస్సును మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ సంవత్సరాంతములో దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఫలించడానికి నీ ఆత్మ సహాయమును దయచేయమని, తద్వారా మీరు మహిమపరచబడమని మా కొరకు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: రెహబాము పరిపాలనలో ఎవరు వెయ్యిన్ని రెండు వందల రథములతో యెరూషలేము మీదకి వచ్చెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.